Hi friends, welcome to Mari Farmer Vlogs. Guys, ఈరోజు అయితే మనం మిరప పొలానికి అయితే ఫస్ట్ స్ప్రే అయితే మందు స్ప్రే చేస్తున్నాం. చీకర మందు, అలాగే తెగులకు మందు సంబంధించినవి అయితే మందులు అయితే స్ప్రే చేస్తున్నాం.
ఏంట్రా?
ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి మన ఛానల్ని. ఇప్పుడైతే ఇప్పుడు కలపాలి. ఎన్ని
రెండు రెండు
ఇప్పుడైతే కలపాలి గాయస్. వీటిని అయితే రెండు ఒక దాంట్లో, అది ఒక దాంట్లో వేసి కలుపుతున్నాం. ఈ దాంట్లోకి, ఈ దాంట్లోకి ఎన్ని చేసాను నేను? రెండు రెండు రెండు. ఇదేనా పాప చీరలకు కలిపింది. మీరు
కరెక్ట్గా పడుతుంది. కాలేదు కాదు. దాంట్లో బట్టి
అట్లనే ఉండదు సరే. మరి దాంట్లో తర్వాత చూద్దాం. అక్కడే ఇట్లా ఒక ట్యాంక్ ఆత్మ దాటి పోతుందా ఏమైనా అది ఎక్కువ మనం తిరిగితే కొద్దిగా ఎక్కువ ఐదు ట్యాంకులు కరెక్ట్ సరిచేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదిగో మందు కొట్టడానికి అయితే మందు అవ్వాలేసి స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు చూడండి,
అప్పుడే వచ్చాడు.
మన మందు చాలు అయిపోయింది పోయిన కొట్టండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మందు కొట్టడానికి అయితే వెళ్తున్నాం. చూడండి,
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మందు కొట్టడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అది పంపు కొంచెం రిపేర్ ఉంది, అందువల్లనే కొంచెం రేజ్ అయితే ఎక్కువగా పెట్టుకుని అయితే తీసుకొని అయితే వెళ్తున్నాడు. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రైతులకు సపోర్ట్ చేయండి. రైతుల వీడియోస్ రోజు వస్తూనే ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ ఛానల్లో వెళ్ళేసి బెల్ ఐకాన్ని ఆల్లో యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మీరు బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా పడుతుందో మందు. మందు అయితే బాగా కొడుతుంది, కానీ కొంచెం ఒక్కోసారి ఆగిపోతూ ఉంటుంది, కొంచెం ట్రబుల్ ఇస్తూ ఉంటుంది. ఇంజన్ కొంచెం ప్రాబ్లం ఉందన్నమాట. దాన్ని అంటే పంపుకొని మ్యాక్సిమం ఒక 10 ఇయర్స్ దాటిపోయింది, అందువల్లనే కొంచెం ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట అది. అండ్ తప్పకుండా ఈ వీడియోని ఒక హైప్ అయితే చేయండి అనమాట. మీకు హైప్ ఫీచర్ వచ్చింటే హైప్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ 4 సార్లు గుంటకు వేసినాం, తోలినాం అనమాట పొద్దున్న. ఎలా అవుతుందని చెప్పేసి కొంచెం బురదగా అవ్వడంతో కొంచెం కొద్దిసేపు ఆరనని చెప్పేసి ఆపేసినాం. ఈ 4 సార్లు మాత్రం కొంచెం మంచిగా కనిపిస్తున్నాయి. అటు సైడ్ మొత్తం గడ్డి ఉంది. మొదటిసారి అయితే మందు అయితే కొడుతున్నాం మేము మిరప పొలానికి, ఈరోజే ఫస్ట్ టైం.